నేను ఎన్నో వరదలు చూశాను తుఫాన్లు చూశాను కానీ నేను ఎన్నడి చూడని విపత్తు ఇది అంటూ మొన్న జరిగిన వరదలపై గత ప్రభుత్వంలో ఎక్కడికక్కడ ఆక్రమణలు అన్యాయ జరగడం వల్లే మొన్న వరద దుస్థితి నెలకొనిందని గత ప్రభుత్వంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మండిపడ్డారు వెలగపూడి సచివాలయంలో మీడియాతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు ఇప్పుడు నేను ఏంటంటే ఇక్కడికి వచ్చింది ఈ రోజు ఫేస్ వన్లో బెనిఫిషియర్స్కి అందరికీ రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఆర్డరీ వర్క్ చేశారు నేను ఒక్కడినే కాదు టీమ్ ఎస్ ఎస్ సచ్ ఒక పది రోజులు పదకొండు రోజులు నేను హండ్రెడ్ డేస్ లో నేను టైం స్పెండ్ చేసింది మానిటర్ చేసుకుంటున్నాను ఏది ఏ యాక్టివిటీకి ఎంత మాని స్పెండ్ చేశానని నేను ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూ ఎంత స్పెండ్ చేశానో దానికంటే డబుల్ టైం దీనికి స్పెండ్ చేశాను ఇక్కడ వన్ ఫార్టీ సిక్స్ అవర్స్ లెవెన్ డేస్ ఇక్కడే ఉండి ఎందుకంటే ఇది ఒక పెద్ద విపత్తు బిగ్గెస్ట్ క్రైసిస్ సఫరింగ్ కూడా హ్యూజ్ సఫరింగ్ బై హ్యూమన్ బీయింగ్స్ అది చూసిన తర్వాత నేను ఇక్కడే ఉండడం మనం అందరం కలిసి ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోయాం ఎప్పుడు కూడా సమస్య ఒక హ్యూజ్ సమస్య వచ్చినప్పుడు అది కాకుండా నేను చాలా సమస్యలు చూసాను ఈవెన్ సింగరేణి లో అండర్ గ్రౌండ్ మైన్స్ పడిపోయినప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై మంది చనిపోయారు ఇంకా ఎక్కువే అనుకుంటాను నెంబర్ నాకు కరెక్ట్ గా జ్ఞాపకం లేదు ఐదు ఆరు కిలోమీటర్లు కేబుల్ లోపలికి గని లోపలికి వెళ్ళాను నేను మా ఆఫీసర్స్ వద్దన్నారు లేదు సార్ అది డేంజర్ గా ఉంది ఎక్కడన్నా అది కూడా మళ్ళీ కొలాప్స్ కావచ్చు ప్రికాషన్స్ యూ షుడ్ నాట్ గో అన్నారు ఐ సెడ్ నో ఐ గో ఐ హావ్ టు క్రియేట్ కాన్ఫిడెన్స్ నేను పోకపోతే రేపు రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ ఏ విధంగా లోపలికి వెళ్తారు పని చేయడానికి ది సేఫ్టీ యూఆర్ ప్రొవైడింగ్ అని వెళ్ళాను పార్ట్ చూశాను వచ్చాను మాక్సిమం అప్పట్లోనే ఈచ్ పర్సన్ కి ఆర్థిక సహాయం చేసాను మాక్సిమం చేసి అన్ని చేశాం అక్కడ నుంచి ఊదు చూశాను సూపర్ సైట్ లో చూశాను కానీ అన్నింటికంటే ఇది డిఫరెంట్ డైమెన్షన్ వాటర్ లో ఉండే పరిస్థితి ఎవరు రీచ్ కాలేని పరిస్థితి నీళ్లు తాగే పరిస్థితి వాటర్ లో ఉన్నారు తాగడానికి నీళ్లు లేవు అన్ని కూడా కలిసిపోయిన పరిస్థితి కలుషితం అంటే మామూలు కలుషితం కాదు అది డ్రైన్ వాటర్ రోడ్ మీదకి వచ్చింది బాత్రూమ్ వాటర్ రోడ్ మీదకి వచ్చింది అక్కడే మోషన్స్ అన్ని కూడా అనమాట ఆ పరిస్థితికి వచ్చేసాం దానికోసమే దీన్ని ఒక ఏ విధంగా అయితే ఒక రెవల్యూషనర్ మార్పులు వస్తే తప్ప సాధ్యం కాదని వచ్చేసాం ఇంకో పక్క నీళ్లు వస్తానే ఉన్నాయి నీళ్లు పోవు బుడమవేరు పైన నీళ్లు వస్తున్నాయి కింద నిళ్ళు పోయే పరిస్థితి అన్ని అయిపోయినాయి ఇలాంటి పరిస్థితిలో మనం అందరం కూడా ఒక మాటలో చెప్పాలంటే అన్ని విధాల లెక్క పెట్టుకోకుండా నేను బురదలో దిగి బురద నీళ్ళు దిగినప్పుడు మీరు దిగడం పబ్లిక్ దిగడం అందరం కూడా పనిచేసాం దానివల్ల ఒక సర్వశక్తులు వడ్డి కంట్రోల్ చేసి నార్మల్స్ తీసుకొచ్చాం విత్ షార్ట్ టైం నేను చాలా తుఫాన్లు చూశాను వరదలు కూడా చూశాను ఇంతవరకు ఎప్పుడు నేను చూడనటువంటి విపత్తిది ఒకసారి క్లౌడ్ బరస్ట్ ఒక ప్లేస్లో నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం జిల్లా అంతా ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం బుడమేరు ప్రాంతంలో ఎప్పుడూ చూడనటువంటి ఉద్రితో వరద ఫ్లాష్ ఫ్లడ్ గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో యాభై ఏడు కోట్ల రూపాయలు మోడర్నైజేషన్కి ఇస్తే అది కూడా ఖర్చు పెట్టకుండా ఒక రాజకీయ వివక్షతో క్యాన్సిల్ చేసి మొత్తం గండ్లు కూడా పోడ్చిన పరిస్థితి ఇంకొక పక్కన బుడమేర్ మొత్తం ప్రాంతం అంతా కూడా అన్యాక్రాంతం అయిపోవడం కబ్జాలు జరగడం అనాథరీ కన్స్ట్రక్షన్స్ కట్టడం ఒక పక్క వరద వస్తూ ఉంది ఒక పక్క ఈ నీళ్లు పోవడానికి వీలు కాకుండా అక్రమ కట్టడాలు ఎక్కడికక్కడ అడ్డంకులు ఇవన్నీ కూడా ఇంకొక పక్కన ఒక చరిత్ర ఒక పక్క ఏదైతే నేచర్ వక్రీకరించినప్పుడు లేకపోతే మనం నేచర్తో ఆడుకున్నప్పుడు ఎలాంటి అకాల వర్ష వర్షాలు లేవంటే క్లౌడ్ బరస్ట్లు కావడం ఇవన్నీ కొత్త కొత్త ఫినామినాస్ మనం చూస్తున్నాం అందులో మనం చేసిన గత పాలకులు చేసిన పాపాలు ఈ రెండూ కలిసి ప్రజలకు శాపాలుగా మారే పరిస్థితి వచ్చింది ఒక నూతనమైన ఉరవడి ఎప్పుడన్నా కానీ ఒక విపత్తు వస్తే ఏ విధంగా హ్యాండిల్ చేయాలి ఏ విధంగా వాళ్ళు ఆదుకోవాలి అనే దానిపైన ఒక న్యూ డైరెక్షన్ ఇవ్వడానికి లేకపోతే మానవతా దృపంతో పనిచేయడానికి మేము చేసాం ఇప్పటికి దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు అవుతుంది విపత్ వచ్చి ప్రభుత్వ యంత్రాంగం ఒక బాధ్యతతో ఎన్ని విధాలా ఆదుకోగలుగుతామో ఒక విపత్తు వచ్చినప్పుడు మాటల్లో చెప్పడం కాకుండా చేసి చూపించాం ఈరోజు మేజర్గా దగ్గర దగ్గర నాలుగు లక్షల మందికి రెండు కోట్ల రూపాయలు వారి అకౌంట్లో డైరెక్ట్గా వేసాం మొత్తం ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం వచ్చినప్పుడు ఇది ప్రభుత్వ ఆస్తులకి ప్రైవేట్ ఆస్తులు కలిసి వచ్చిన నష్టం